తెలంగాణ. ఆ ఎన్నికలు కూడా డిసెంబర్ ఆగుతాయా, మధ్యలోనే మళ్ళీ పెడతారా, ఇట్లాంటి చర్చలు కూడా నడుస్తున్నాయి పేపర్లో. మరి ఈ చర్చ ఇట్లా నడుస్తుండగా మొత్తం రాష్ట్రంతో ఒకేసారి ఎన్నిక పెట్టకుండా చూడు చూడు మన ఇప్పుడు ఒక్క మునుగోడుకి ఎన్నిక వచ్చింది. మామూలుగా ఎన్నిక మధ్యంతర ఎన్నిక ఎందుకు వస్తుందంటే వాడు చచ్చిపోతూ వస్తుంది. రాజగోపాల్ రెడ్డి బాగానే ఉన్నాడు, చచ్చిపోలేదు ఆయన. మరి చచ్చిపోకముందు ఎందుకు వచ్చింది? మనిషి బతికే ఉన్నాడు కానీ రాజకీయంగా చచ్చిపోయాడు, అందుకు వచ్చింది ఎన్నిక. రాజకీయంగా చచ్చిపోయాడు ఎందుకు అంటున్నాను, ఆయనకి వ్యక్తిగతంగా నాకేం కోపం లేదు. ఆయన ఏం చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు, 25,000 పైగా మెజార్టీతో గెలిచాడు, 4 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే 4 ఏళ్లుగా నాకు అభివృద్ధికి నిధులు ఇవ్వట్లేదు, అందుకని నేను రాజీనామా చేస్తున్నా, అభివృద్ధి కోసం రాజీనామా చేస్తున్నా అంటాడు. వెనకడికి ఓ సామెత ఉంది, ఎవడో తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడగడ్డి కోసం ఎక్కాడు. దూడగడ్డి తాడి చెట్టు మీద ఉంటుంది ఏమన్నా? వాడు కళ్ళు తాగడానికి ఎక్కాడు, కానీ కళ్ళు తాగడం అంటే బదనాం కాబట్టి నేను దూడగడ్డి కోసం ఎక్కాను, చాలా కష్టపడుతున్నా దూడ కోసం అంటాడు. అంటే నియోజకవర్గ ప్రజల కోసం ఆయన కష్టపడుతున్నంట, రాజీనామా చేస్తున్నంట. అయ్యా రాజగోపాల్ రెడ్డి గారు, మరి రాజకీయాల్లో నేను కూడా ఉన్నా, నువ్వు కూడా ఉన్నావు. ఇబ్బంది ఏమో టీఆర్ఎస్ పార్టీ నిధులు, మరి టీఆర్ఎస్ పార్టీ నిధులు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసిందంట, టీఆర్ఎస్ పార్టీ నిధులు ఇవ్వాలంట. మళ్ళీ తిక్కల రేవంత్ రెడ్డి ఇంకో మాట అన్నాడు ఇవాళ పత్రికల్లో ప్రకటన చూశారు లేదు, మీరు అభివృద్ధి కోసం నిధులు అంటున్నారు కదా, నీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తాం, మళ్ళీ కాంగ్రెస్ తరఫున పోటీ చేయమంటున్నాడు. ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకోటి ఉందో ఆలోచించండి. నేను పార్టీకే ద్రోహం చేసి రాజీనామా చేసి బయటికి పోతే ఆయన బీజేపీలో చేరి అమిత్ షా బహిరంగ సభ పెట్టి వాళ్ళ తీర్థం పుచ్చుకొని మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఆయన చెప్తుంటే నీ కాంగ్రెస్ ప్రతినిధులందరినీ 10 లక్షలు ఒకటిని, 7 లక్షలు ఒకటిని, 20 లక్షలు ఒకటిని పెట్టి కొని ఏదో సంతల్లో సరుకులాగా కొని సంచులు వేసుకుని పోతున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఆ రాజగోపాల్ రెడ్డిని పట్టుకొని ఏమయ్యా నీకు బుద్ధుందా లేదా, కాంగ్రెస్ పార్టీని ఎందుకు వదిలిపెట్టిపోయి, నమ్మిన కాంగ్రెస్ నీకు పదవి ఇచ్చింది, ఎన్నాళ్ళ నుంచో నీ కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండు, ఎందుకు పోతున్నావు అని చెప్పి నిగదీయకుండా, లేదు పోయినందుకు సస్పెండ్ చేయకుండా బహిష్కరించకుండా మళ్ళీ నువ్వు రా నీ టికెట్ ఇస్తానంటాడు. అంటే అసలు సంగతి ఏంటంటే నీకు టికెట్ ఎవరికి ఎలా అర్థం కావట్లేదు దీనికి. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత మొత్తం కాంగ్రెస్ దుకాణం ఖాళీ చేసేటట్టు కనపడుతున్నాడు. కాంగ్రెస్ దుకాణం ఖాళీ అయిపోతుంది కాబట్టి మనిషి ఎవరు దొరక్క మళ్ళీ ఆయనే బతిలు ఆడుకోవాల్సిన దుర్గతి కాంగ్రెస్ పట్టింది. పైగా ఆయన అంటాడు కమ్యూనిస్టులు అంటే అమ్ముడు పోతున్నారంట. ఎవరికి అమ్ముడు పోవడం మన సిద్ధంగా, అమ్ముడు పోయాడెవడో, కొనుక్కున్నాడెవడో, ఎన్నెన్ని బేరాలు నడుస్తున్నాయో దేశానికి అందరికీ తెలుసు.
ఏదో పచ్చ కళ్ళజోడు పెట్టుకున్నాడు, లోకం అంతా పచ్చ కనపడ్డట్టుగా వీళ్ళ బతికే అమ్ముకోవడం, కొనుక్కోవడం, దుకాణాలు పెట్టుకోవడం కాబట్టి వీళ్ళు కమ్యూనిస్టులు అట్లా కనపడుతున్నారు. కమ్యూనిస్టులు సూత్రబద్ధమైన వైఖరి కలిగి ఉన్నారు. ఈ దేశ రాజకీయాల్లో ఓటు వచ్చినా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా ప్రజల వెంట ఉండి నీతిగా నిజాయితీగా నిలబడుతున్న పార్టీలు ఏమైనా ఉన్నాయి అంటే అది కమ్యూనిస్ట్ పార్టీలే ఉన్నాయి ఇప్పటి వరకు. అవును, మేము స్పష్టంగా చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? మతోన్మాద బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించండి మునుగోళ్ళు అని చెప్తున్నాం. ఎందుకని? ఈ దేశాన్ని నాశనం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఈ దేశంలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి మైనారిటీలకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా భయానకమైన దాడులు చేసి హత్యలు చేస్తున్న పార్టీ బీజేపీ. దాని వెనుకున్న ఆర్ఎస్ఎస్. గుజరాత్లో 3000 మందిని ఊచకోత కోసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. మొత్తం దేశంలోని సంపదనంతటినీ రైళ్లు, బస్సులు, విమానాలు, ఓడలు, స్టీల్ ఫ్యాక్టరీలు, ఎల్ఐసి సంస్థలు, మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలంటి ఫ్యాక్టరీలు అంటే లక్షల లక్షల కోట్ల రూపాయల ఆస్తుల్ని అంబానీలకు, అదానీలకు, సొంత మనుషులకు కట్టబెట్టి కార్పొరేటీకరణ చేస్తున్నటువంటి, పరాధీనం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. అట్లాంటి పార్టీ తగుదనమ్మా అని ఎన్నికల్లో ఓటు చేయడానికి వస్తే, అంటే పోటీ చేయడానికి వస్తే, దాన్ని ఓడించే కర్తవ్యం తీసుకొని వాడు అసలు దేశభక్తుడు అవుతాడా? ఎట్టి పరిస్థితులు ఆ బీజేపీని తెలంగాణ గడ్డ మీద ప్రవేశపెట్టకూడదు. తెలంగాణ గడ్డ అంటే అది మామూలు గడ్డ కాదు. అది ఒకప్పుడు 40 ఏళ్ల కింద ఈ గడ్డ పైన నైజాం సర్కారుకి వ్యతిరేకంగా నీ బాంచం ద్వారా నీ కాల్మొక్తా అన్నటువంటి తెలంగాణ పేదోడిని నడుము మీద నిలబెట్టి బంధువుకు చేతబట్టి 10 లక్షల ఎకరాల భూమి పంచి 4000 మంది కమ్యూనిస్టులు అమరవీరులైనటువంటి గడ్డ ఇది. ఆ పోరాటంలో నీ పాత్ర ఏంటి? బీజేపీ పాత్ర ఆనాడే నువ్వు జెండా పట్టినోడువా? నా ఎర్ర జెండా పట్టమంటలే, నీ కాషాయ జెండా పట్టుకో నైజాంకు వ్యతిరేకంగా పోరాడినాను, లేదు భూమి కోసం పోరాడినవా? ఆ తెలంగాణ సాయుధ పోరాటం అసలు నీ పాత్ర ఏమైనా ఉందా ఇక్కడ? మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు వచ్చి, ఈ తెలంగాణ పోరాటంలో ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులు పోరాడారని చెప్పి తప్పుడు కోతలు కూసే పార్టీగా బీజేపీ తయారైంది. స్వతంత్ర పోరాటం గురించి గొప్పగా చెప్తున్నాడు మోడీ గారు. దేశమంతా 3 రంగుల జెండా ఎగరేయమంటున్నాడు, జాతీయ జెండాలు ఎగరేయమంటున్నాడు, ఆజాదీ కా అమృత్ ఉత్సవం జరపమంటున్నాడు. కరెక్టే, ఆజాదీ అమృత్ ఉత్సవం జరుపుదాం, జరిపాము. ఎర్ర జెండా పార్టీలో ప్రతి పార్టీ ఆఫీస్ పైన జాతీయ జెండా ఎగరేసాం సిపిఎం పార్టీ తరఫున. అవును, ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, ఈ స్వతంత్రం మనది, దాన్ని కాపాడుకోవాలి. దాన్ని ఆగం చేసేటువంటి పాత్ర కూడా బీజేపీ అనుసరిస్తోంది. మనకెవరైతే మంచి రాజ్యాంగం ఇచ్చాడో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.